వేధిస్తున్న నారాయణ విద్యా సంస్థలు డౌన్ డౌన్. వేధిస్తున్న నారాయణ విద్యా సంస్థలు, అధికంగా ఫీజులు వేధిస్తున్న నారాయణ విద్యా సంస్థలు, క్రిమినల్ కేసులు నమోదు చేయాలి వెంటనే. క్రిమినల్ కేసులు నమోదు చేయాలి వెంటనే. నా పేరు పీటర్, జిల్లా సహాయ కార్యదర్శిని. ఇవాళ చూసుకుంటే నారాయణ విద్యా సంస్థలు ఎంత ఘోరంగా ఉన్నాయంటే అధికంగా ఫీజులు వేధిస్తున్నారు. ఎంత ఘోరంగా ఉన్నారంటే రక్త మాంసాలతో ఆడుకుంటున్నారు, పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు. అనంతపురం జిల్లాలో ఫస్ట్ ఇయర్ ఫస్ట్ ఒక పిల్లవాడు సూసైడ్ అటెంప్ట్ చేసుకున్నాడు థర్డ్ ఫ్లోర్ నుంచి. ఎంత ఘోరంగా ఉన్నాయంటే ఇప్పుడు ఫీజులు అడగాలంటే పేరెంట్స్ ని కించపరిచినట్టు మాట్లాడి ఎంత ఘోరంగా చేశారంటే వాళ్ళు మినిస్టర్ ఏం చేస్తారు, మున్సిపల్ శాఖ మినిస్టర్ నారాయణ గారు ఏం చేస్తారు, మీరు ఇవాళ మినిస్టర్ మీరు వేల వేలాది కోట్లు కోట్ల రూపాయలు మీ కింద దాచుకుంటున్నారు కానీ పిల్లల జీవితాలతో ఆడుకుంటున్నారు తప్ప రక్త మాంసాలతో తింటున్నారు మీరు. మా మా డిమాండ్ ఏంటంటే తక్షణమే వాళ్ళ మీద క్రిమినల్ కేసులు నమోదు చేయాలని అఖిల భారత విద్యార్థిగా మేము డిమాండ్ చేస్తాం. AISF AISF
జిందాబాద్ జిందాబాద్. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మనం చూసుకుంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఈరోజు విద్యా సంస్థలు నారాయణ జూనియర్ కళాశాలలో అనంతపురం జిల్లాలో మనం చూసుకున్నట్టయితే నిన్నటి దినాన చరణ్ అనే వ్యక్తి ఫస్ట్ ఇయర్ బాయ్స్ క్యాంపస్లో సూసైడ్ చేసుకోవడం అనేది మనకు అందరికీ తెలిసిన విషయమే. ఇందులో భాగంగా ఏంటంటే ప్రభుత్వం ఏమాత్రం చర్యలు తీసుకోకుండా ప్రవర్తిస్తూ ఉందని తెలిసింది. కాబట్టి దీన్ని ఖచ్చి దీన్ని వెంటనే మేము అఖిల భారతీయ విద్యార్థి సమైక్యగా దీన్ని వెంటనే చర్యలు తీసుకోవాలని ఖండిస్తున్నాం. AISF AISF AISF.
జిందాబాద్ జిందాబాద్ జిందాబాద్. డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు, డౌన్ డౌన్ నారాయణ విద్యా సంస్థలు.